ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మా మీద ప్రయోగాలు జరిగాయండి, మా ఇంటి ముందు నిమ్మకాయలు వేశారు, మా ఇంటి ముందు బూడిద పోశారు, మా ఇంటి ముందు కవర్లో కట్టి అలాగే వెంట్రుకలు రకరకాల పదార్థాలు అలా కవర్లో పెట్టి ఉంచారు, మాకు చాలా భయం వేస్తుంది, ఆ రోజు నుంచి మా ఇంట్లో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఆ కవర్ తీయాలన్నా కానీ మేము భయం వేస్తుంది, ఎలా ఏంటి అని చాలామంది మిత్రులు అడగటం జరిగింది. మిత్రులరా, మన పూర్వీకులు మనకి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు, అద్భుతమైన ఆధ్యాత్మిక సంపదని ఇచ్చారు, అద్భుతమైన తంత్రజ్ఞానాన్ని ఇచ్చారు, ఆయుర్వేదాన్ని ఇచ్చారు. మనం చాలా విషయాలు మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఇలా జరిగినప్పుడు ఇలా చేయండి అని. ఇలాంటివి ఏదైనా సరే దిగదుడిచి మీ ఇంటి ముందు పడవేసిన, మీ ఇంటి మీద పడవేసిన, కొంతమంది తాయెత్తులు కట్టి పడేస్తూ ఉంటారు. అలాంటి వాటికి కూడా మనం ఎలా భయపడుతూ ఉంటాం, ఎవరో దగ్గరికి వెళ్తూ ఉంటాం, వాటిని ఏం చెయ్యాలో మనకు తెలియదు. ఒకవేళ మన ఇంటి ముందు పడవేసినా, మన ఇంట్లో పడవేసినా మనకి ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు నేను చిన్న ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం ద్వారా మీరు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఆ ఎనర్జీ మిమ్మల్ని ఏమీ చేయదు. చిత్రంగా అనిపిస్తుంది కానీ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే అనేక రకాల సమస్యలతో చాలామంది మిత్రులు మెయిల్స్ చేస్తూ ఉన్నారు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అనేక రకాలైన సమస్యల మీద, మీకు ఉన్న సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా వీడియోలోకి వెళ్ళండి, చూడండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు చూస్తున్నారు తులసి ఆకు. మన ఇంట్లో ఏదైనా సరే నెగటివ్ ఎనర్జీని ఆపగలిగే మొక్క ఉంది అంటే తులసి మొక్క. మొక్కలను చాలా రకాల మొక్కలు పెట్టుకుంటాం, దేవతా వృక్షాలు అంటుంటాం. ఈ మొక్కలన్నీ కూడా మన ఇంట్లో ఉన్నప్పుడు బయట నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని ఆపుతాయి. చాలామంది మిత్రులు మెయిల్స్లో పెట్టారు, ఏంటంటే మా ఇంట్లో తులసి మొక్క చనిపోతుందండి, మొక్కలు చనిపోతూ ఉన్నాయి, ఏంటో తెలియట్లేదు. మీ ఇంట్లో ఏ మొక్క చనిపోయినా మళ్ళీ అదే ప్లేస్లో కొత్త మొక్క పెట్టండి. ఎన్నిసార్లు అయినా సరే మొక్కలు పెడుతూనే ఉండండి. అంతకుముందు వీడియోలో కూడా నేను మీకు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందో లేదో తెలుసుకోవడానికి మందార మొక్క, తెల్ల మందార మొక్క పెట్టి చెక్ చేసుకోమని చెప్పాను. అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఎవరైనా మీ మీద ప్రయోగం చేశారు, మీ ఇంటి మీద ఏదన్నా ఇట్లాంటి పనికిమాలిన ప్రయోగాలు చేసి దిష్టి తీసి పోయటమో, లేకపోతే చేతబడి లాంటివి చేసి పోయటమో, చిల్లంగి లాంటి వాటికి కొన్ని పదార్థాలు తెచ్చి మీ ఇంటి ముందు పెట్టారు, గుమ్మం ముందు పెట్టారు, వేశారు, వాటిని ఎలా తీయాలి? మీరు ఏమీ లేదు, మీ ఇంటి దగ్గర తులసి మొక్క ఉంటే కనుక తులసి మొక్కకు కొంచెం నీళ్లు పోసి నమస్కారం చేసుకొని ఒక ఆకు లేదా 2 ఆకులు ఏదైతే నిమ్మకాయ కానీ ఇలాంటి బ్యాగుల్లో పడేసి వాటి మీద మీరు ఈ ఆకుని ఇలా పెట్టి, మీరు ఏం లేదు, ఓన్లీ ఈ ఆకుని ఇలా పెట్టి ఒక్క 2 నిమిషాలు ఆగండి. అందుట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది. అది అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ మీ మీద పనిచేయదు. అప్పుడు మీరు దాన్ని ఒక కాగితంతో తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఎక్కడైనా సరే కాలువ కానీ నది కానీ డ్రైనేజీలోనే పడేయండి. ఎక్కడైనా సరే మీ ఇంటి ముందు ఎవరైనా సరే ఇలాగే ఏదో జల్లారు, మిరపకాయలు బూడి జల్లారు, మీరు అక్కడక్కడ 4 తులసాకులు వేయండి. వేసి మొత్తం ఊడ్చి బ్యాగులో పెట్టి ఈ తులసాకులతో సహా తీసుకెళ్ళి ఎక్కడైనా డ్రైన్లో పడేయండి, లేదా నదిలో పడేయండి, కాలువలో పడేయండి. అంతే, మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. అంటే అది పట్టుకోవడం వల్ల వచ్చే ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మీ మీద పనిచేయదు. అలాగే ఆ ఫోర్స్ని తగ్గిపోతుంది. మీరు గుర్తుంచుకోండి, ఏ ఉన్నా లేకపోయినా మీ ఇంటిలో తులసి మొక్క పెంచడానికి ప్రయత్నం చేయండి. కుండీలో అయినా సరే. కుండీలో ఉన్న మొక్క మరణిస్తుంది అంటే ఏదైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా సంఘటన జరిగినప్పుడు, సరిగ్గా పోషణ లేనప్పుడు కూడా మరణించవచ్చు. టెన్షన్ పడమాకండి, మళ్ళీ కొత్త మొక్క పెట్టండి. ఖచ్చితంగా మిమ్మల్ని నకారాత్మక శక్తి నుంచి రక్షించడంలో తులసి మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఒక్క ఆకు చాలు మనకి ఇలాంటి ప్రయోగ బాధల నుంచి కాపాడడానికి. అంటే ప్రయోగ బాధల ద్వారా వేసే వస్తువుల నుంచి వచ్చే భయం ఉంటుంది సరే, ఆ భయాన్ని మనం పూర్తిగా తొలగించవచ్చు. తులసి ఆకుకి ఆ శక్తి ఉంది. ప్రయోగపూర్వకంగా చెక్ చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. చిత్రం ఏంటంటే ఈ తులసి ఆకుతో కొన్ని వందల ప్రయోగాలు ఉన్నాయి. ఆరోగ్యం పాయింట్ ఆఫ్ వ్యూలోను, సంతానం పాయింట్ ఆఫ్ వ్యూలోను, దేవతాపరమైన విషయాల్లో దీనికి ఉన్న శక్తి అద్భుతమైంది. నకారాత్మక శక్తిని, తంత్రప్రయోగ శక్తిని మీ మీద ఏదైనా చేసి వదిలేసిన దాన్ని కాదు, పదార్థం మీద ఆ పదార్థం పట్టుకుంటే తొక్కితే వస్తుంది కదా, ఆ పదార్థం మీద తులసి ఆకు వేసి తీసి పక్కన పడేస్తే చాలు, ఆటోమేటిక్గా తొలగిపోతుంది. చాలా సింపుల్ కదా. ఇలాంటివి చాలా ఉన్నాయి. ముందు ముందు నీకు చాలా వీడియోస్లో నేను తేలిగ్గా ఉండే ఉపయోగాలు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.